పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఏపీ మంత్రి nara lokesh దంపతులు భేటీ అయ్యారు. మంత్రి nara lokesh, ఆయన భార్య బ్రాహ్మణి, కుమారుడు దేవాన్ష్తో కలిసి న్యూఢిల్లీలో ప్రధాని మోదీ నివాసంలో ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. దాదాపు గంటన్నర పాటు వీరి సమావేశం కొనసాగింది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ యువగళం కాఫీ టేబుల్ బుక్ని ఆవిష్కరించి మొదటి ప్రతిని అందుకున్నారు. ఇటీవల అమరావతికి వచ్చిన ప్రధాని మోదీ తనను ప్రత్యేకంగా కలవాలని లోకేష్కు సూచించిన విషయం తెలిసిందే. ప్రధాని ఆహ్వానం మేరకు మంత్రి nara lokesh కుటుంబ సభ్యులతో కలిసి ప్రధానిని కలిసేందుకు ఢిల్లీ వెళ్లారు. సుమారు గంటన్నరకు పైగా జరిగిన సమావేశంలో రాష్ట్రంలో తాజాగా నెలకొన్న రాజకీయ పరిస్థితులు, కూటమి పాలన, రాష్ట్ర అభివృద్ధిపైన చర్చించినట్లు తెలుస్తోంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకేష్ ప్రత్యేకంగా మోదీని కలవడం ఇదే తొలిసారి కావడంతో ఇరువురు ఏం చర్చించుకున్నారో అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. సమావేశం ముగిసిన అనంతరం లోకేష్ దంపతులు ఆయనతో కలిసి భోజనం చేశారు. ఇక ప్రధాని మోదీ యువగళం కాఫీ టేబుల్ బుక్ని ఆవిష్కరించి మొదటి ప్రతిని అందుకున్నారు. ప్రధానితో జరిగిన ఈ సమావేశం లోకేష్ కుటుంబానికి మరపురాని సంఘటనగా నిలిచిపోతుంది. తన కుటుంబ సభ్యులతో కలిసి మోదీని కలవడం ఎంతో ఆనందంగా ఉందని, సమావేశం ఆహ్లాదకరంగా ఆప్యాయంగా సాగిందని లోకేష్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న nara lokesh చేపట్టిన చారిత్రాత్మకమైన మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర విశేషాలను టేబుల్ బుక్లో పొందుపరిచారు. యువగళం పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయానికి బాటలు వేసిందని చెప్పవచ్చు. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించిన ప్రధాని మోదీ పుస్తకం పైన సంతకం చేసి లోకేష్కు మరపురాని జ్ఞాపకంగా అందించారు. ఇక ఈ సమావేశంలో లోకేష్ రాష్ట్రంలో విద్య, IT, electronics రంగాల అభివృద్ధికి సంబంధించిన కొన్ని కీలక అంశాలను కూడా చర్చించినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో IT పరిశ్రమను మరింత బలోపేతం చేయడానికి ఒరాకిల్ వంటి ప్రఖ్యాత సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు ఇటీవలి నివేదికలు సూచిస్తున్నాయి. ఈ సమావేశం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం మధ్య సహకారాన్ని మరింత బలపరుస్తుందని భావిస్తున్నారు. ఈ భేటీ సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. లోకేష్ నాయకత్వ లక్షణాలు, వినయం, రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న కృషిని అనేక మంది మెచ్చుకుంటున్నారు. ప్రధానమంత్రి మోదీతో ఈ భేటీ రాష్ట్ర రాజకీయాలలో మరో ముఖ్య ఘట్టంగా నిలిచిపోతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
కాగా మే రెండున అమరావతి రాజధాని పనులను ప్రధానమంత్రి తిరిగి ప్రారంభించిన నేపథ్యంలో లోకేష్ అతని కుటుంబ సభ్యులను కలవాలనే కోరికను ప్రధాని మోదీ వ్యక్తం చేశారు. ఈ మేరకు ఈ సమావేశం జరిగిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ సమావేశంలో ప్రధాని మోదీ లోకేష్ కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. లోకేష్ కుమారుడు దేవాన్ష్తో మోదీ ఆప్యాయంగా సంభాషించి అతన్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్గా మారాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.